Hi hello friends, welcome to our channel Sweety Prashu. Friends, ఇవాళ నేనైతే చిత్రాన్నము, అదేనండి Lemon Rice aloo fry చేశాను. చక్కగా అన్నము రెడీ చేసి పెట్టుకున్నాను. నిమ్మకాయ పిండేసుకొని అందులో గింజలు అది నేను సపరేట్గా మామూలుగా తీసి వేసేదాన్ని, ఈసారి అలా డైరెక్ట్గా వేసేసాను. ఇంకా గింజలన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇది అంతా కూడా చక్కగా బాగా మిక్స్ చేసుకున్నాను. నేనైతే ఈ కొద్దిపాటి రైస్కి 1 ఫుల్ లెమన్ వాడాను. తర్వాత ఇది కొంచెం different style of lemon rice. ఇది కామన్గా అందరూ చేసేది కాదు, ఇది ఒక వెరైటీ. ట్రై చేయండి, మీకు నచ్చితే. ఉప్పు, జీలకర్ర, ఇందులో కాస్త వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసి దీన్నంతా కూడా నేను నూరుకున్నానండి. ఇలా చిన్నపాటి రోల్లో నూరుకున్నాను. ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇది కొంచెం డిఫరెంట్ మెథడ్ అని చెప్పాను కదా. ఇలా అయితే Lemon Rice కొన్ని ఏరియాస్లో చేసుకుంటారు, ఇది రేర్లేండి. అప్పుడప్పుడు ఈ స్టైల్ కూడా నేను చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇలా చూసారు కదా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, వెల్లుల్లి కాస్త వేసేసి అన్నీ కూడా జీలకర్ర వేసానండి. అన్నీ కూడా ఇలా దంచుకుంటున్నాను. ఇంకా కడాయిలో ఆయిల్ పెట్టేసి మనకు నార్మలేనండి కదండి, పోపు దినుసులు అన్నీ వేసేసాను. ఇవి బాగా వేగాక నేను ఇక్కడ వేరుశనగపప్పు యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా బాగా వేయించుకుంటున్నానండి. వన్స్ ఇవి వేగాక ఇందులో కరివేపాకు యాడ్ చేస్తాను. సో ఈ కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసి అలాగే ఇందులోకి ఉల్లిపాయలు యాడ్ చేశానండి. చెప్పాను కదా ఇది కాస్త డిఫరెంట్ అని చెప్పి, లెమన్ రైస్లోకి ఉల్లిపాయలు ఏంటి అని అనుకోకండి, ఇది కూడా ఒక రకంగా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులో నూరి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో అది కలిపేసుకున్నానండి. ఇందులో కాస్త పసుపు యాడ్ చేసుకున్నాను. అంటే ఇంకా సాల్ట్ ఎక్స్ట్రాగా మనం ఏం యాడ్ చేసుకోక్కర్లేదు, ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాము. ఇదంతా కూడా బాగా వేయించుకున్న తర్వాత మనము ఇంకా మనం తీసి పెట్టుకున్న అన్నం డైరెక్ట్గా వేసుకోవడమేనండి. అయితే ఇప్పుడు కాస్త కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఇది అలా కలిపేసుకునేసి ఇంకా చల్లారబెట్టుకున్నాను కదండి రైస్, ఈ రైస్ తీసి అందులోకైనా వేసుకోవచ్చు, లేదా మసాలా తీసి ఇందులోకైనా వేసి యాడ్ చేసేసి కలిపేసుకోవడమే అనమాట. నేను అప్పుడప్పుడు ఎప్పుడో రేర్గా ఈ ప్రాసెస్ చేస్తూ ఉంటాను. ఇది కూడా బాగుంటుంది, ట్రై అయితే చేయండి. సో ఇలా Lemon Rice అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఆలు తీసేసి చక్కగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేసి రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి నార్మలేనండి, పోపు దినుసులు వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. ఇంకా ఇవి కట్ చేసి పెట్టుకున్న ఆలు అంతా తీసి ఇందులోకి వేసేసానండి. చూసారు కదా. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కూడా వేసాను ఇందులో.
అండ్ అలాగే మనం ఇప్పుడు ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి కదా, ఇప్పుడు మనము సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా తక్కువ సాల్ట్ యాడ్ చేశాను. మీరు మీ టేస్ట్కి బట్టి యాడ్ చేసుకోండి. అలాగే పసుపు యాడ్ చేసి మూత పెట్టేశాను. ఇవి కాసేపటికి ఇలా వేగిపోయాయండి. ఇలా మూత పెట్టుకొని 1-2 సార్లు వేయించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇందులో కొబ్బరి పొడి యాడ్ చేశానండి. కొబ్బరి, కారము, వెల్లుల్లి కలిపి యాడ్ చేశాను. చూసారు కదా, ఇది అన్నమాట. మొత్తానికైతే ఆలూ ఫ్రై రెడీ అయిపోయిందండి. దీన్ని టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఆలూలోకి మాత్రము కొబ్బరి, కారపొడి, ఉప్పు, వెల్లుల్లి ఫ్రై పెట్టేసుకొని ఇలా చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.